సభాయ నమః. వేదికను అలంకరించిన పెద్దలు గోపాల్ రెడ్డి గారికి, ఈ పుస్తక రచయిత జగన్నాథ్ గారికి, అదేవిధంగా వేదుల నరసింహం గారికి అనువాదకులు, అదేవిధంగా ఆయుష్ జీ గారికి, మిగతా ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నమస్కారాలు. సో గాజుల లక్ష్మీ నరసింహులు చెట్టి అంటే చాలామంది అన్సంగ్ హీరోస్ ఉన్నారు. ఏ విషయంలో అయినా, మన స్వతంత్ర పోరాటంలో అయినా లేకపోతే ధర్మ రక్షణ విషయంలో అయినా చాలామంది, కొద్దిమంది మాత్రమే చరిత్రకారులు బయటపెట్టారు అని అనిపిస్తుంది నాకు. అంటే అది మన ప్రాంతంలో అవ్వచ్చు. నాది ధర్మపురి, జగిత్యాల జిల్లా, ప్రస్తుత జగిత్యాల జిల్లా, ఇదివరకు కరీంనగర్ జిల్లా ధర్మపురి. సో అక్కడ కూడా చాలామంది మహానుభావులు ఉన్నారు. బట్ చరిత్రకారుల విషయంలో కొద్దిమంది మాత్రమే ఎలివేట్ అయ్యారు తప్ప చాలామంది ఇగ్నోరెన్స్ గురయ్యారు. ఈ పుస్తకం చదివిన తర్వాత, జగన్నాథ్ గారు రాసిన పుస్తకం చదివిన తర్వాత కొన్ని ముఖ్యమైన విషయాలు తెలిసాయి నా గాజుల లక్ష్మీ నరసింహుల చెట్టికి సంబంధించి. మద్రాసు నగరంలో గాజుల లక్ష్మీ నరసింహుల చెట్టి 1809లో జన్మించారు. తెలుగు వ్యక్తి, అంటే మాతృభాష తెలుగు, తెలుగు మాతృభాష కలిగిన వ్యక్తి. సో ఆ సమయంలో అతను 8వ తరగతి వరకే చదువుకున్నా సరే ఇంగ్లీష్ గురించి, ఇంగ్లీష్లో మాతృభాష బోధన అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవం తీసుకుంటేనే ఇంగ్లీష్ బోధిస్తామని మిషనరీస్ను ఎంకరేజ్ చేసే విధంగా అప్పటి గవర్నర్ జనరల్స్ కానీ అక్కడ లోకల్ అడ్మినిస్ట్రేషన్ కానీ చేస్తుండేవాళ్ళు. దానికి వ్యతిరేకంగా ఆయన పోరాటం చేశారు. పోరాటం చేసి చాలా సంస్థలు నెలకొల్పారు. నాలాంటి అంటే జర్నలిస్ట్కి కొన్ని సర్ప్రైజింగ్ అనిపించాయి కొన్ని థింగ్స్ ఆ బుక్స్ చదివితే కనుక. ఒకటి, ఆ సమయంలోనే మద్రాస్ క్రిసెంట్ అనే మ్యాగజైన్ను ఆయన రూపొందించారు. అంటే ఇండియాస్ ఫస్ట్ న్యూస్ పేపర్ ఏదంటే, మ్యాగజైన్ ఏదంటే బెంగాల్ గెజిట్. సో మనకు తెలుసు బెంగాల్ ఎప్పుడు కూడా ముందుంటుంది ఈస్ట్ ఇండియాలో. సో సదర్న్ ఇండియాలో, దక్షిణ భారతదేశంలో మొదటి, నాకు తెలిసి మొదటి మ్యాగజైన్, ఫస్ట్ 2-3 మ్యాగజైన్స్లో ఒకటిగా ఉంటుంది. ఆ సమయంలో దాని సర్క్యులేషన్ 10,000 సర్క్యులేషన్ ఉండేది. సో ఆలోచించండి, అప్పుడు లిటరసీ రేట్ ఎంత, అప్పుడు జనాభా ఎంత. అప్పుడు నాకు తెలిసి లిటరసీ రేటు మొత్తం మద్రాస్ నగరం కానీ లేకపోతే యావరేజ్గా 2-3% కూడా లిటరసీ రేటు, అక్షరాస్యత శాతం అన్నది ఉండకపోవచ్చు నా ఉద్దేశంలో. ఎందుకంటే ఆయన 1809 నుంచి 1868 వరకు ఉన్నారు. సో ఆ సమయంలో చదువుకున్న వాళ్ళే కదా ఏదైనా మ్యాగజైన్స్ కానీ ఏదైనా చదివేది. సో ఆ సమయంలో 10,000 సర్క్యులేషన్ ఉండేది. మంత్లీ దానికి చెల్లించాల్సిన చందా 2 రూపాయలు. అంటే 1800 సంవత్సరం 2 రూపాయలు అంటే ఇప్పుడు ఈజీగా కనీసం 20,000 అన్నా ఉంటుంది. సో 20,000 రూపాయలు నెల ఇప్పటి వాల్యూలో చూస్తే నెలకు చందా చెల్లిస్తూ దాన్ని 10,000 మందికి పైగా దాన్ని సబ్స్క్రైబ్, దాని చందాదారులుగా ఉన్నారంటే చాలా గొప్ప విషయం. నాకు జగన్నాథ్ గారితో ఇంతకుముందు మాట్లాడితే ఆయన చెప్పింది ఏంటంటే not only Madras, అది లండన్లో కూడా, లండన్లో ఉన్న వాళ్ళు కూడా చదివేవారు. Because Madras chamber of కామర్స్కు ఆయన ప్రోయాక్టివ్ మెంబర్గా ఉండేవాళ్ళు కాబట్టి మాంచెస్టర్లో ఉన్న వాళ్ళు కూడా దాన్ని చదివారని చెప్పారు. ప్లస్ జర్నలిస్ట్గా నాకు ఇంకోటి ఏంటంటే సోర్స్, బ్రిటిష్ ప్రభుత్వంలో ఉంటూ బ్రిటిష్ ప్రభుత్వానికి సంబంధించిన రహస్యాలన్నీ కూడా దానిలో ప్రచురించేవాళ్ళు. సో గవర్నమెంట్లో అప్పటి నుంచే అతనికి ప్రతి ఇన్ఫర్మేషన్ వచ్చేది, క్రైస్తవాన్ని ఎట్లా రుద్దడం ఏంటి అన్నది. సో ఇంకొక ముఖ్యమైన విషయం, మిషనరీస్ బలవంతంగా ఇక్కడి రైతుల్ని శిస్తు కట్టమని వేధిస్తున్నారు అప్పటి పాలకులు అని చెప్పి అక్కడ బ్రిటిష్ ఎంపీని ఇక్కడికి తీసుకొచ్చి అతనికి చూపించి, ఆ బ్రిటిష్ ఎంపీ బ్రిటన్ పార్లమెంట్లో మాట్లాడారు, ఇండియాలో ఈ విధంగా అకృత్యాలు జరుగుతున్నాయి, దారుణాలు జరుగుతున్నాయి అని చెప్పి తీసుకొచ్చారు. సో ఎంత లాబింగ్ చేశారు ఆ లక్ష్మీ నరసింహులు చెట్టి. ఆయన చదువుకున్నది 8th క్లాసే కానీ ఇక్కడ తన ప్రజలు పడుతున్న కష్టాల్ని చేసేందుకు అప్పుడు ఎటువంటి కమ్యూనికేషన్ లేని సమయంలో ఆ విధంగా చేయడం అనేది చాలా గొప్ప అనిపించింది. తర్వాత ఒకటి, రెండవది ధర్మరక్షణ. ధర్మరక్షణకు సంబంధించి ఫోర్స్డ్ కన్వర్షన్స్ను ఆయన ఏ విధంగా ప్రతిఘటించారు. ఇంగ్లీషు చదువుకోవాలంటే క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అయితేనే ఇంగ్లీష్ చదువుకునే పరిస్థితి అక్కడ ఉండేది. రెండవది అటువంటి దాన్ని చాలా తీవ్రంగా వ్యతిరేకించారు. సో అదే బ్రిటిష్ ఎంపీతో ఆ విషయంలో పార్లమెంట్లో కూడా ఆయన మాట్లాడించారు. పార్లమెంట్లో మాట్లాడించడం వల్ల అక్కడి ప్రభుత్వం ఇక్కడ గవర్నర్ జనరల్కి ఆదేశాలు ఇచ్చింది, ఆ విధంగా చేయొద్దు అని చెప్పి. రెండోది, ఇప్పుడు ఆ క్లాసులో చదువుతున్నప్పుడే దాన్ని బైబిల్ చదవడం తప్పనిసరి, లేకపోతే స్కూల్ ఎడ్యుకేషన్లో బైబిల్ ప్రవేశపెట్టడం, ఇటువంటి చర్యల్ని కూడా ఆయన తీవ్రంగా ప్రతిఘటించారు. సో ఆయన వల్ల ఇవన్నీ కూడా జరిగాయి. సో ఇట్లా చరిత్రలో చాలామంది మహానుభావులు ఉన్నారు. అదే సినిమాలో చరిత్రలో మీకంటూ ఒక పేజీ ఉండాలి, నాకంటూ ఒక పేజీ ఉండాలని చెప్పి. సో చాలామందిని చరిత్రకారులు మిస్ అయ్యారు అని నాకు అనిపిస్తుంది. కొద్ది మంది మాత్రమే చరిత్రలో హీరోలుగా వెలుగొందారు. సరే, డెఫినెట్గా అందరి కంట్రిబ్యూషన్ ఉంది భారతదేశ స్వతంత్రంలో, లేకపోతే అఖండ భారతానికి సంబంధించి కానీ మన ధర్మరక్షణలో కూడా చాలామంది పాత్ర ఉంది. కానీ కొద్దిమందిని హైలైట్ చేస్తూ, కొద్దిమంది నెగటివ్ షేడ్ చేస్తూ ఏదైతే చరిత్రకారులు చేశారో దానికి గొప్ప ప్రయత్నంగా ఇప్పుడు ఆజాదీ కా అమృత్ మహోత్సవం జరుగుతున్నప్పుడు ఇటువంటి చాలామందిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి వారి చరిత్రల్ని ఎవరి ఊర్లలో వారిలో, ఇప్పుడు మా ఊర్లో కూడా ధర్మపూర్లో కూడా చాలామంది ఉన్నారు. ధర్మపూర్లో కూడా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళు ఉన్నారు, ధర్మరక్షణ కోసం పోరాడిన వాళ్ళు ఉన్నారు. ఆ బుక్ చదివిన తర్వాత నాకు అనిపించింది, మా ధర్మపూర్లో కూడా ఇటువంటి వాళ్ళ చరిత్రను రాయొచ్చు కదా, ఇటువంటి వాళ్ళ చరిత్రను భావితరాలకు తెలియజేసేందుకు ధర్మరక్షణ కోసం, హిందూ మత రక్షణ కోసం, లేకపోతే సంస్కృత భాష కోసం, తెలుగు భాష కోసం, వేదాల రక్షణ కోసం. మా ధర్మపూర్లో చాలామంది తెలీదు, ఒక మనిషికి దేవాలయం కట్టిన ఊరు మా ధర్మపురి. ధర్మపూర్లో గుండి రాజన్న శాస్త్రి గారి కోసం అక్కడ మనిషి కోసం దేవాలయం కట్టారు. ఆయన రాజర్షి అంటారు గుండి రాజన్న శాస్త్రి గారిని. పివి నరసింహారావు గారు కూడా ఆయన వచ్చి ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత కూడా ఆయన వచ్చి దర్శనం చేసుకున్నారు. సో ఇట్లాంటి వాళ్ళు చాలామంది వేదాల కోసం, వేదాల రక్షణ కోసం, ఎందుకంటే వేదుల నరసింహం గారు కూడా ఇతిహాస సంకలన సమితి చైర్మన్గా ఉన్నారు కాబట్టి వేదాల రక్షణ కోసం తీసుకున్న వాళ్ళు ఇట్లా అన్సంగ్ హీరోస్ చాలామంది ఉంటారు. మనకు మద్రాసులో గాజుల లక్ష్మీ నరసింహ చెట్టి అంటే మన ఊర్లో మన తరంలో లేకపోతే మనకంటే 1-2 తరాల ముందు చాలామంది ప్రపంచానికి తెలియని, నిజానికి ఈ ప్రపంచానికి తెలిసిన వాళ్ళు చేసిన కంట్రిబ్యూషన్ కంటే ప్రపంచానికి తెలియని వాళ్ళ కంట్రిబ్యూషన్ చాలా ఎక్కువ ఉంది. అది వెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ బుక్ చదివిన తర్వాత I really appreciate Mister Jagannath, because ఏదో చాలా రీసెర్చ్ చేశారు. He has done much research. 18th century British పార్లమెంటుకు సంబంధించి ఆయన దానికి సంబంధించి బ్రిటిష్ పార్లమెంట్లో ఆయన కన్వర్జేషన్ ఎంత, చర్చల సారాంశం మొత్తం కూడా తీసుకున్నారు. సో బ్రిటిష్ పార్లమెంట్లో ఉంటే అక్కడ వెళ్ళి దానికి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ మన దగ్గర కొంత సమాచారం సేకరించారు, మద్రాస్ సంబంధించి ఆర్కైవ్స్లో కానీ అక్కడ కానీ. తర్వాత బ్రిటిష్ పార్లమెంట్ నుంచి కూడా సమాచారం చేశారు. అంటే ఏదో వేగ్గా చెప్పింది కాదు, పూర్తిగా he has done lot of work. చాలా అదే నేను ఇంగ్లీష్ వెర్షన్ చదవలేదు, తెలుగు వెర్షన్ చదివాను. వేదుల నరసింహం గారు అనువాదించింది. చాలా సరళంగా, చాలా అర్థమయ్యే విధంగా ఆయన చాలా చక్కగా అనువదించారు. సో ఒకటి నేను ఒకటే ఈ పుస్తకం చదివిన తర్వాత నాకు అనిపించింది ఒకటి, మన మన ప్రాంతాల్లో మద్రాసులో తెలుగు వ్యక్తి, తెలుగు మాతృభాష కలిగిన వ్యక్తి గురించి జగన్నాథ్ గారు రాశారు. మన ఊర్లలో కూడా చాలామంది ఇట్లా చరిత్రలో కేవలం స్వతంత్ర పోరాటం అనే కాదు, ధర్మాన్ని రక్షించడం కూడా గొప్ప పోరాటమే. వేదాలంటే మన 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 సంస్కృతిని రక్షించిన వాళ్ళు కూడా గొప్పవాళ్లే. ఎవరి సెక్టార్లో వాళ్ళు. నేను జర్నలిస్ట్ అయితే ఇంకొకళ్ళు సినిమా ఫీల్డ్లో ఉండొచ్చు, ఇంకొకళ్ళు వేదాల్లో గొప్పవాళ్ళు ఉండొచ్చు. సో ఎవరి రంగం అన్నది వాళ్ళకు గొప్ప. ఆ విధంగా మన మన రంగాల్లో లేకపోతే మన ఊర్లో ఉన్న వాళ్ళ చరిత్రని బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. లాస్ట్ 2 సెంచరీస్ ఎస్పెషల్లీ 18వ శతాబ్దం, 19వ శతాబ్దం, 20వ శతాబ్దం సంబంధించి. అందుకు డెఫినెట్గా నాకు కూడా ఇదొక ఈ పుస్తకం డెఫినెట్గా ఇన్స్పిరేషన్ ఇచ్చిందని చెప్తున్నాను. I would like to say appreciation to Mister Jagannath ji and Vedula Narasimham garu and samachara bharati కూడా ఇటువంటి మంచి వ్యక్తికి సంబంధించి చాలా పుస్తకాలు తీసుకొస్తున్నారు. సో ఈ పుస్తకం నా చేత ఆవిష్కరించబడటం అనేది, దీనికి ముఖ్య అతిథిగా నేను రావడం అన్నది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you very much.